నాకైతే ఈ శారీ ఒకరు ఇచ్చారనమాట అర్జెంటుగా డిజైన్ చేయమని. ఆల్రెడీ మనం చాలా డ్రెస్సెస్ డిజైన్ చేయాం, వీడియోస్ పోస్ట్ చేయడానికి ఎడిటింగ్ చేయడానికి టైం చాలా పడుతుంది. బట్ ఇది అడిగారు కదా అనేసి ఇది విధంగా మనం ఫుల్ వీడియో తెలియదు అనమాట. సో అందుకనేసి తొందరగా అయిపోతుంది అనేసి వీడియో పెట్టేశాను. సో ఇదే మనకి ఇక్కడ మళ్ళీ మనకు పోట్లీ డిజైన్ చేయమన్నారు అర్జెంట్లో కూడా. సరే పోట్లీ కూడా డిజైన్ చేశాను. సో నాకు చాలా బాగా నచ్చింది అవుట్ఫిట్ అయితే ఫైనల్గా అయితే. సో పోట్లీస్ అయితే ముందు వీడియోలో సెండ్ చేశాను, ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే లైనింగ్ పార్ట్కి ఇలా వేసి జాయిన్ చేసేసుకోండి పోట్లీస్ అయితే. తర్వాత అయితే మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ చేసేసుకొని రివర్స్లో తిప్పేసి ఇలా ఈజీగా మనం కుట్టు మీదనే కనిపించేట్టు కుట్టేసేసుకొని తిప్పేసుకుంటే సరిపోద్ది. అప్పుడు పోట్లీస్ బయటికి కనిపించవు, మంచిగా నీట్గా ఫినిషింగ్ అనేది నెక్ అవుట్లైన్ అనేది చాలా బాగుంటుంది. ఇదే అనమాట. ప్రిన్స్ కట్ పెట్టేసి హ్యాండ్స్ పెట్టాను. లాస్ట్ వరకు చూడండి, హ్యాండ్స్ అయితే మనకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. టూ పిక్స్ అయితే యాడ్ చేస్తాను, ఏం తేడా గమనించారో తప్పకుండా కామెంట్ చేయండి. అబ్బా ఇంతకీ అవుట్ఫిట్ ఎలా ఉందంటారు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.